రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి అండ్ కేసీఆర్ వీరిరువురు కూడా నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కేసీఆర్ ఏం మాట్లాడారనే విషయం నేను ప్లే చేసి చూపించాను, మీకు గుర్తుండే ఉంటుంది, మీరు కూడా చూసే ఉండొచ్చు. మన అక్షంతల్ని, రాముడు నినాదాన్ని, కాషాయ రంగుని అన్నింటినీ కూడా వెక్కిరించి అదేమైనా బోవ పెడతాదా, అదొక అక్షంతలు వేస్తే అయిపోతుందా, మంత్రం చదివితే అయిపోతుందా, మరి చండీయాగం ఎందుకు చేసినావు కేసీఆర్, మాట్లాడితే అంత పెద్ద బొట్టు పెట్టుకుంటావు ఎందుకు కేసీఆర్? సో ఇట్లా మాట్లాడాడు. మళ్ళీ వెంటనే కట్ చేస్తే అదే దీంట్లో అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా అక్కడికి వచ్చినటువంటి కొంతమంది మైనారిటీ ఓటర్లను ఆకర్షించడానికి, ముఖ్యంగా ముస్లిం ఓటర్లను ఆకర్షించడానికి అల్లా భలా కరేగాలాగా అక్కడ ఒక పెద్ద ముల్లాలాగా ఉపన్యాసం ఇస్తున్నాడు. మేము అల్లా కోసం ఏదైనా చేస్తాం, అల్లా మా యందు దయ ఉంచాడు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. సో వాళ్ళని ఇంప్రెస్ చేయటం, వీళ్ళని కంప్రెస్ చేయటం, ఇది ఈ నోటి జారుడు విధానం. పైగా మోదీ లాంటి వ్యక్తినేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇప్పుడు రాజకీయంగా వ్యాఖ్యలు చేయటం వేరు, వ్యక్తిగతంగా దాడులు చేయటం వేరు. వ్యక్తిగతంగా దాడులను చేస్తూ మోదీ ఎప్పుడో తన పర్సనల్ లైఫ్లో ఉన్న విషయాలు మాట్లాడడం, మోదీ భార్యామణి ఆవిడ గురించి మాట్లాడడం. మోదీ ఇప్పుడు సన్యాసి కదా, బేసిక్ కర్టసీ ఉండాలి కదా, మనం ఏం మాట్లాడుతున్నామని తెలుస్తుండాలి కదా. అలాగే రేవంత్ రెడ్డి కూడా అదే రీతిన రిజర్వేషన్ల విషయంలో అమిత్ షా ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీ సోదరులకు వారికి ఉన్నటువంటి రిజర్వేషన్లను తీసివేస్తామనో లేకపోతే రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తేస్తామనో మాట్లాడలేదే. వారికి కల్పించాల్సిన రిజర్వేషన్లలో కోత విధిస్తూ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, అలాగే న్యాయ సమీక్ష ముందు ఓడిపోయే అవకాశం బలంగా ఉన్నటువంటి ముస్లిం రిజర్వేషన్లను మేము వ్యతిరేకిస్తున్నాము. ఇందులో భాగంగా ఇక్కడ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు కూడా చూడండి. బల్లగుద్ది చెబుతున్న బీజేపీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకే. ఎస్, రిజర్వేషన్ల రద్దుకే, బట్ ఏ రిజర్వేషన్లు? రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మతపరాధికమైనటువంటి రిజర్వేషన్లకు ఆ పార్టీ వ్యతిరేకమని ఆ నాయకులు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ నర్మగర్భంగా జనాల్లోకి తీసుకువెళ్తున్నటువంటి అసత్యం ఏమిటి అంటే, వీరు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తీసేస్తారు, అసలు రిజర్వేషన్లే ఎత్తివేస్తారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఇలా చెప్తా ఉన్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ తన స్వప్రయోజనాల కోసం మార్చుకున్నంతగా ఎవరూ మార్చుకోలే. 1950 నుంచి ఇప్పటి వరకు 128 టైమ్స్ రాజ్యాంగం మార్చబడింది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. ఎమర్జెన్సీ, సెక్యులర్ ఈ పదాలు, ఈ యొక్క చీకటి రోజులు మనం మర్చిపోయామా? లేదు కదా, ఇదంతా మన చరిత్ర. ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా తుంగలో తొక్కుతూ ఇప్పటికీ అదే విషపు ప్రచారం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఏదైతే ఒక ఫ్యాబ్రికేటెడ్ వీడియో రేవంత్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి అధీనంలో బయటకు తిరుగుతుందో, తెలంగాణ కాంగ్రెస్ IT cell అఫీషియల్గా తమ పేజ్లో ప్రచురించిందో అమిత్ షాకి సంబంధించిన వీడియో, దానిపైన కూడా ఈసీ యాక్షన్ తీసుకుంది. ఢిల్లీ పోలీసులు కూడా నోటీసులు జారీ చేశారు. Because ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చీఫ్ కూడా కాబట్టి రేవంత్ రెడ్డి not only ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రిని కాకుండా పార్టీ చీఫ్గా ఉన్నారు కాబట్టి అది హైరార్కీ ప్రకారం ఆయన కూడా ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు 2 వారాలు 4 వారాల గడువు అడిగారు ఇటు ఉన్నటువంటి తెలంగాణ IT cell విభాగంలో ఉన్నటువంటి వ్యక్తులు వివరణ కోసం అని చెప్పి. సో మొత్తంగా ఆ చర్యలు కూడా నడుస్తూ ఉన్నాయి. దీన్ని వ్యక్తిగత దాడిగా అభివర్ణిస్తూ మళ్ళీ ఇదొక చర్య, ఇదొక రచ్చ క్రియేట్ చేస్తే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. బల్లగుద్ది చెబుతున్న బీజేపీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకే. రాజ్యాంగం మార్చాలా వద్దా అన్నదే ఇప్పుడు చర్చ. మార్చాలంటే ఎన్డీఏ, వద్దనుకుంటే ఇండి. ఎటువైపు ఉంటారో ఎస్సీ ఎస్టీ బీసీలే తేల్చుకోవాలి. ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతమే రిజర్వేషన్ల రద్దు. దాన్ని అమలు చేసే రాజకీయ కార్యాచరణ పేరే బీజేపీ. నన్ను బెదిరించడం మోదీ అమిత్ షాల వల్ల కాదు. నాపై దాడి అంటే తెలంగాణపై చేసినట్టే. అచ్చుగుద్దినట్టు కేసీఆర్ మాట్లాడుతున్నట్లేదు. కేసీఆర్ పదవి కోల్పోయినా కూడా అట్లనే మాట్లాడుతుండు కదా, అట్లనే ఉన్నది. మీపై దాడి చేస్తే మీపైనే దాడి అవుతుంది ఒకవేళ చేస్తే. తెలంగాణ ప్రజల మొత్తానికి ఎవ్వరు ఇక్కడ ఇంతకాలం తెలంగాణ ప్రజలకి ప్రాణం పెట్టి పనిచేసిన వాళ్ళు ఒక్కరు లేరు. తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ యొక్క నేలని ఎంతగా ప్రేమిస్తారో ఆ ప్రాంత ప్రజల్ని ప్రేమించేటటువంటి వాళ్ళ కోసం దేనికైనా సిద్ధమైపోయేటటువంటి ఒక్క రాజకీయ నాయకుడు ఎంతవరకు లేడు. రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు రావడం, వ్యక్తిగత రాగద్వేషాలతో పనిచేయటం, కక్ష సాధింపు ధోరణులకు పాల్పడడం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క అధీనంలోనే వీరి యొక్క టర్మ్లోనే ఈ 6-7 మంత్స్లోనే ఫోన్ ట్యాపింగ్ కేసు, గొర్రెల పంపిణీ స్కాము, కాళేశ్వరము, మేడారము, ఆ రకరకాల ఫ్లైఓవర్లకు సంబంధించిన డ్యామేజీ కేసులు ఇన్ని వచ్చినాయి. ఒకదాని మీదైనా ఒక్కరినైనా అరెస్ట్ చేసిరా? లేదు. వీళ్ళ లొసుగులు వాళ్ళకి, వాళ్ళ లొసుగులు వీళ్ళకి ఉంటాయి. పైగా ఎక్కడో ఏదో దేశంలో ఎక్కడో ఏదో జరిగితే, ఉదాహరణకి కర్ణాటకలో ఎక్కడో ఆ జేడీఎస్ పార్టీ నేత ప్రజ్వల్ రేవన్న వాడు ఒక అరాచకానికి పాల్పడితే మోదీయే దగ్గరుండి చేసినట్లుగా మాట్లాడతారు. ఏదైనా మీనింగ్ ఉండాలి కదా, ఆరోపణలు చేస్తే అర్థవంతంగా ఉండాలి. రాజకీయాల్లో ఆ నేచర్ బిల్డ్ అవ్వాలి. అట్లా కాకుండా ఎంతసేపు కూడా ఈ దుమ్మెత్తి పోసే రాజకీయాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో కాలమే డిసైడ్ చేస్తుంది.